ధిప నమరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణరంగితాక్షీం ధృత పాశాషపుష్పాల చాపాం అనిమాదిరావృతూ అహమిత్యే విభావే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలంతాంబికామ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు వివాహము తర్వాత వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్ చాలా మార్పులు వస్తాయండి వివాహం వివాహ జీవిత భాగస్వామి గనక మంచి వ్యక్తి వస్తే వాళ్ళ యొక్క జీవితం తొంభై పర్సెంట్ మారిపోతుంది పాజిటివ్ గా అదే సరైన వ్యక్తి రాకపోతే తొంభై తొమ్మిది పర్సెంట్ తొంభై నుంచి తొంభై తొమ్మిది పర్సెంట్ కూడా కావచ్చు ఒకసారి నెగిటివ్ గా వెళ్ళిపోతుంది మరి వివాహం తర్వాత కొన్ని కొన్ని సంఘటనలు వాళ్ళ ఇవాళ రేపు మనం చూస్తున్నాం భార్యని భర్త చంపేయడం భర్తని భార్య చంపేయడం చాలా సంఘటనలు ఈ మధ్య మరి ఈ నెల అయితే ఎక్కువగా చూసారు మరి మీకు కలిసి రావాలి మ్యారేజ్ తర్వాత ఎటువంటి ఇబ్బందులు కరెక్ట్గా ఉండాలంటే ఏం చేయాలి అసలు ఎటువంటి కాంబినేషన్ ఉంటాయి ఎటువంటి లగ్నం వారికి వివాహ సంబంధంగా బాగుంటుంది బాగోపోతే ఏ ఏ పరిహారాలు చేసుకోవాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ ల లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కరి తెలుసుకుందాం కుంభలగ్నము కుంభరాశి ముఖ్యంగా కుంభలగ్నమే తీసుకుందాం ఎందుకంటే కుంభలగ్నం ఉన్నప్పుడు సర్వసాధారణంగా మీకు ఉండే లక్షణాల్లో గొప్ప లక్షణం ఏమిటంటే ఏ విషయాన్ని అయితే మనం సీక్రెసీగా ఉంచాలో దాన్ని ఖచ్చితంగా సీక్రెసీగా ఉంచుతారు కుంభలగ్నం వారు వృచ్చిక లగ్నం వాళ్ళకు కూడా ఉంటుందా ఇది బట్ ఇది మనం బయట పెట్టకూడదు దీనివల్ల అనవసరంగా ఇబ్బందులు వస్తాయన్నప్పుడు ప్రారంభమైనా దాన్ని బయట పెట్టరు రెండవది ఇక్కడ ఎంజాయ్ ఎప్పుడు కూడా హ్యాపీగా ఉండాలి ఆనందంగా ఉండాలి నలుగురిని చేద్దాం ఎంతసేపు ఏమిటి ఇది హ్యాపీగా ఉండాలని లక్షణాలు ఎక్కువగా ఉంటాయి పక్కవాన్ హ్యాపీగా ఉంచుతారు అయితే మీకు ఈ వివాహ సంబంధించిన విషయంలో ఎప్పుడు మీకు ఈ వివాహ జీవిత భాగస్వామి బాగా వస్తారు ఎలాంటివి కలిసి వస్తాయని చూసుకున్నట్లయితే సప్తమాధిపతి రవి గుర్తుపెట్టుకోండి ఉన్నప్పుడు సర్వసాధారణంగా మీ స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు జీవిత భాగస్వామి డిగ్నిఫైడ్ నేచర్ టైమింగ్ మెయింటైన్ చేయాలి సిస్టమేటిక్గా ఉండాలి పేరు ప్రఖ్యాతులు పోకూడదు ఎక్కడ బ్యాడ్ నేమ్ వస్తుందో ఈ ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి సప్తమాధిపతి అంటే మనం ఎక్కడా కూడా బ్యాడ్ రెపిటేషన్ రాకూడదు చాలా జాగ్రత్తగా కాపాడు ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ వీళ్ళు జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తారండి సప్తమాధిపతి అంటే ఆ రవే అయినందుకు నైన్టీ నైన్ నైన్ నైన్టీ నైన్ పాయింట్ నైన్ నైన్ పర్సెంట్ కేసెస్లో ఇది ఖచ్చితంగా జరిగింది వన్ పర్సెంట్ ఎందుకు మిస్ అవుతుంది అంటే సప్తమ స్థానాధిపతి రవి పాడవుతాడు ఇక్కడ బాగుంటేనేమో మీకు వివాహం అయినప్పటి నుంచి ఇవన్నీ మీకు వస్తాయి పేరు ప్రఖ్యాత నేమైండ్ ఫేమ్ రావడము గవర్నమెంట్ లో చక్కటి ఇది అవ్వడము గవర్నమెంట్ వ్యక్తులతో పరిచయాలు ఏర్పడము గవర్నమెంట్ ద్వారా ఏదైనా లాభాలు ఇవన్నీ ఉంటాయి కానీ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది రవే తీసుకున్నాడు ఇంకో గ్రహానికి ఏమైనా ఇచ్చాడా అది ఏమైనా పాడైంది ఇది చెక్ చేసుకోవాలి ముందుగా వివాహం చేసుకునేమో ఇక వివాహం తర్వాత ఇక్కడ లగ్నాధిపతి పన్నెండో అధిపతి ఒక్కడే సో కుంభలగ్నానికి ఏంటంటే విదేశీ యోగం ఇన్బిల్ట్ గా ఉంది ఇక్కడ ఇన్బిల్ట్ గా విదేశీ యోగం ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే ఇక్కడ శని గనక బాగున్నాడా ఇంకా మీకు వివాహం తర్వాత విదేశాలకు వెళ్ళడము ఇన్వెస్ట్మెంట్స్ మూలంగాను ఖచ్చితంగా మీ లైఫ్ అనేది చేంజ్ ఇవ్వడం జరుగుతుంది ఏది శని బాగుండాలి చుగ్గుతుపెట్టుకోండి అంటే శాటన్ ఎటువంటి పాపగ్రహాలతో లేడు శాటన్ శుభగ్రహాలతో ఉన్నాడు పన్నెండవ పోర్ట్ఫోలియో అంటే శనే కాకుండా శని ఇంకో గ్రహానికి కనిపిస్తాడు అది ఉండే రాశిని బట్టి అది కలిసి ఉండే గ్రహాన్ని బట్టి అది ఉండేటువంటి నక్షత్రాన్ని బట్టి ఇంకో పోర్ట్ఫోలియోకి ఇచ్చేస్తాడు ఇంకో గ్రహానికి ఇచ్చేస్తాడు ఆయన ఎప్పుడు రూల్ చేయడు అంటే స్టార్టింగ్ లో ఈయన రూల్ చేసిన తర్వాత తర్వాత ఇంకోరికి ఇస్తాడు ఆ బాధ్యతను అలా శని భగవానుడు ఎలా ఉన్నాడు అనేది క్లియర్ గా క్లీన్ గా అబ్జర్వ్ చేసి దానికి అది ఏ ఎలా ఉండదు పొజిషన్ దాన్ని బట్టి ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత వచ్చే అప్ అండ్ డౌన్స్ కానివ్వండి కోటీశ్వర్లు అవ్వడం కానివ్వండి మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్నాం కానివ్వండి దాని మీద ఆధారపడి అది ఏ ప్లానెట్ అయ్యింది ఆ ప్లానెట్ ఎలా ఉంది దాని కండిషన్ మనం మార్చుకోవాలంటే దానికి ఏ గ్రహాల వల్ల అది అలా ఏర్పడింది అనేటువంటి దాన్ని తెలుసుకుని ఇంకా మీరు కనుక దానికి దా దానము నామము చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు బాగుంటుంది మొట్టమొదటిగా మీ యొక్క సప్తమాధిపతి ఉదాహరణకి రవితో కలిసి ఉన్నాడు రవి అంటే సూర్య భగవానుడు గ్రహరాజుగా చెప్తూ ఉంటారు తన చుట్టూ అన్ని గ్రహాలు తిరుగుతూ ఉంటాయి ఇప్పుడు ఈ రవి ద్వారా కనుక మీ సప్తమాధిత కంబస్ట్ అయ్యాడు అనుకోండి అంటే అస్తంగత్వ దోషంలోకి వెళ్ళిపోయాడు దాన్నే మనకి మౌధ్యమి అని కూడా అంటారు గోచారంలో అప్పుడు సూర్య భగవానుడు చేసుకోవాలి అంటే ఏంటి సూర్య ఆరాధన చేసుకోవడం ఆదిత్య హృదయం చదవడం గోవునికి గోధుమ రవ్వ తినిపించడము తండ్రిని తండ్రితో గొడవ పెట్టుకోకుండా తండ్రిని చక్కగా గౌరవించడం తండ్రి కాళ్ళకు నమస్కరించుకోవడం చేస్తూ ఉంటాయి ఆత్మకారకుడు సూర్య భగవానుడు తండ్రి కారకుడు మెడికల్ వీటి కారకుడు ఎవరికైనా మెడికల్ సంబంధించిన ఏదైనా సేవలు చేస్తూ ఉండాలి అప్పుడు సూర్య అనుగ్రహం కలుగుతుంది అలా కాకుండా అంటే ఇప్పుడు ఒకవేళ సూర్యుడితో వెనక సప్తమాధిపతి ఉంటే కొంచెం గా ఉంటారు శుక్రుడు ఉన్న సూర్యుడితో అలా ఉంటూ ఉంటారు లైక్ ఎక్కువగా శుక్రుడితో కనుక సూర్యుడు ఉంటే ఇక్కడ స్పాంకాన్ కూడా తక్కువగా ఉంటుంది అని చెప్తూ ఉంటారు పురుషులకి స్త్రీలకైతే వాళ్ళకి వేడి స్వభావం ఎక్కువగా ఉంటుంది అలా కాకుండా చంద్రుడు సంబంధాలు వచ్చాయి సప్తమ సంబంధానికి చంద్రుడు అంటే ఏంటి చంచలత్వము అది స్త్రీకి కావచ్చు పురుషుడు కావచ్చు మీకు వచ్చే జీవిత భాగస్వామి కాస్త ఎక్కువగా ఎమోషన్గా ఉండడం కొంచెం స్థిరత్వం లేకపోవడం ఇలాంటివి జరుగుతుంటాయి అలాంటప్పుడు బియ్యము దానంగా ఇవ్వడం ఇందాక గో రవి అయితే గోధుమలు బియ్యం దానంగా ఇవ్వడం గోధుకు ముల్లంగి తినిపించడము అదేవిధంగా కాస్త నీటి ప్రదేశాలు వెళ్ళినప్పుడు కొంత జాగ్రత్తగా ఉండడము ఎక్కువ ఎమోషన్స్ అయిపోయేటప్పుడు వారిని మెడిటేషన్ చేయమని చెప్తూ ఉంటారు ఏమవుతుందంటే ఓవర్ ఎమోషన్స్ అయిపోవడం తద్వారా కూడా ఇద్దరి మధ్యనే గొడవ వస్తూ ఉంటాయి అయితే ఇక్కడ సప్తమ స్థానం అనేటువంటిది ఎప్పుడు కూడా జీవిత భాగస్వామి యొక్క రూపురేఖల్ని వాళ్ళు ఎలా ఉంటారు అనేటువంటి చెప్తుంది కానీ పన్నెండవ స్థానం అనేటువంటిది అదేమిటంటే మీ మ్యారిటల్ లైఫ్ ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత ఎలా ఉంటుందో అని చెప్తుంది దానికి కూడా ఇప్పుడు ఇందాక మనం చెప్పుకున్నటువంటి రవికి సంబంధం వస్తే ఈగో క్లాషెస్ వల్ల చంద్ర సంబంధం వస్తే ఓవర్ ఎమోషన్స్ వల్ల అంటే నా ఎమోషన్స్ నీకు అర్థం అవ్వట్లేదు లేకపోతే నీ ఎమోషన్స్ నువ్వు సరిగా వ్యక్తపరచట్లేదు అనేటువంటి ఎక్కువగా వస్తూ ఉంటాయి చంద్రుడు కాబట్టి బియ్యం దానంగా కూడా మెడిటేషన్ క్రియలు చేస్తున్నారు ఇక కుజుడు సంబంధం వచ్చింది అనుకోండి సప్తమాధిపతికి లేదా పన్నెండుకి సంబంధం వచ్చింది అనుకోండి అనవసరమైనటువంటి చిన్న చిన్న గొడవలకే పోలీస్ స్టేషన్స్ కి వెళ్తూ ఉంటారు లేకపోతే మ్యాన్ హ్యాండ్లింగ్ అంటూ ఉంటారు కొన్నిసార్లు భర్త భార్యను కొడితే కొన్ని సందర్భాల్లో భార్య కూడా భర్తను కొట్టేటువంటి ఉంటాయి ఎందుకు అంటే కుజుడు గొడవలకి కారకుడు పోలీస్ స్టేషన్స్ కారణం అలాంటప్పుడు ఏం చేయాలి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన లేనట్లయితే చక్కగా గోవులకి క్యారెట్స్ తెలిపించడము మరియు అదేవిధంగా కుజగ్రహం దగ్గర దీపారాధన చేయడం కందులు దానంగా ఇవ్వడం చేస్తూ ఉండాలి కొన్నిసార్లు బుధగ్రహ సంబంధం వస్తుంది సర్వసాధారణంగా బుధగ్రహ సంబంధం వచ్చినప్పుడు జీవిత భాగస్వామి మంచి తెలివైన వాళ్ళు బిజినెస్ రిలేటెడ్ ఉంటాయి కానీ ఆ బుధుడు పాడై సంబంధం వచ్చింది అంటే నీచ సంబంధం వచ్చింది ఇంకో పాపగ్రహంతో కలిసి ఉన్న బుధుడు అలాంటప్పుడు ఏమైపోతుంది అంటే ఇంకా వాదిస్తూ ఉంటారు జీవిత భాగస్వామి మీరు ఏం చెప్తున్నా సరే దాని మీద ఒక వాదన మీరు మంచి చెప్పిన వాదన వస్తుంది ఏదైనా ఇష్యూ వచ్చిన వాదన ఖచ్చితంగా వాదన వస్తూ ఉంటుంది బుధుడు పాడైతే కనుక అలాంటప్పుడు ఇంట్లో ఎక్కువగా విష్ణు సహస్రనామాలు వింటూ ఉండాలి బుధగ్రహానికి సంబంధించిన పెసలు దానంగా ఇవ్వడం మరియు అదే విధంగా గమనించుకున్నట్లయితే దీంతో పాటు మీరు గోవులకి గోంగూర నిర్మించడము ఇటువంటివి చేస్తూ ఉన్నట్లయితే చాలా అంటే చాలా మటుకు క్లియర్ అవుతుంది ఇలా ఉన్నప్పుడు ఏంటంటే ఆర్గ్యూ చేయకుండా పక్కకు వెళ్ళిపోవడం మంచిది ఇంకా ఎక్కువ ఆర్గ్యూ అవుతూ ఉంటాయి ముఖ్యంగా పన్నెండో స్థానానికి దగ్గర సంబంధం వస్తే ఇంకా ఎక్కువ ఇబ్బంది అదే అదేవిధంగా బంధువర్గం మూలంగా కొన్ని అపంగతులు పడ్డం నువ్వు భర్తను సరిగ్గా చూసుకోవట్లేదు అంట బాగ్యం సరిగ్గా చూసుకోవట్లేదు అని అది ఒక్కొక్కసారి మీరు ఎంత బాగా చూసిన ఒక చిన్న ఇష్యూయే అది అందరికీ వెళ్ళిపోవడం గాసిప్ లాగా ఇట్లాంటివి జరుగుతుంటాయి మరి గురుగ్రహం చాలా మందికి ఏమనిపిస్తుంది అంటే గురువు మంచివాడే కదండి కలిసి ఉంటే ఇంకేంటి కానీ మీ లగ్నానికి పాపి అయి సప్తమాధిపతితోనో పన్నెండుతోనో లేదా సప్తమ పోర్ట్ఫోలియోతోనో పన్నెండో పోర్ట్ఫోలియోతో కానీ కనెక్ట్ అయ్యి పాప అయితే కనుక అప్పుడు జరిగేది ఏమిటంటే చూడ్డానికి బయటకు కొన్నిసార్లు కొంతమంది బాగా ధర్మంగా ఉన్నారనిపిస్తుంది కానీ వాళ్ళు కొన్ని కొన్ని అధర్మపరమైనటువంటి పనులు చేయడం వల్ల ఎథిక్స్ లేకుండా చేసిన పనుల వల్ల ఇద్దరి మధ్యన విభేదాలు వస్తూ ఉంటాయి లేకపోతే ఇంట్లో భర్త కానీ భార్య కానీ పూజ చేస్తానంటే భార్య ధరడం ఇటువంటివి ఎక్కువగా జరుగుతుంటాయి గ్రూపాడైన అలాంటప్పుడు దక్షిణామూర్తి ఆరాధన చేయడం శనగలు దానంగా ఇవ్వడం వచ్చు మీ జీవిత భాగస్వామితోనైనా ఇప్పించవచ్చు అలాగే గోవులకి గోసేవ చేసుకుంటే అరటి కాయలు సన్నగా తురిమి అరటి కాయలు మనం కూర వండుకునేది అరటి పళ్ళు కాదండి అరటి కాయలు తినిపించడం చేస్తే బాగుంటుంది ఇక కొంతమందికి డైరెక్ట్ గా శుక్రుడే పాడుతాడు అంటే ఇది ఎంత డేంజరస్ అంటే ఇది ఎక్కువగా మన ధనులగ్నానికి ఎక్కువ దాని ఎఫెక్ట్ ఉంటుందండి ఎందుకంటే సష్టమ లాభాధిపతి పూర్వజన్మ కర్మకారుడు సో ఎప్పుడైతే పూర్వజన్మ కర్మకారుకుడే పోర్ట్ఫోలియో వహించాడు అనుకోండి అప్పుడు ఏమైపోద్ది అంటే మరింత ఎక్కువ ప్రభావం చూపిస్తూ ఉంటుంది అలాంటిప్పుడు శుక్రుడే పాడైనప్పుడు మీరు చేయవలసినటువంటిది లలితా సహస్రనామానికి పూజ చేస్తూ తీపి చపాతీలు గోవుకి తినిపిస్తూ ఉండాలి పాటు శుక్రవారాలు ప్రధానంగా అమ్మవారి ఆలయాలకు వెళ్ళడం చేస్తున్నట్లయితే ఖచ్చితంగా మీకు ఈ యొక్క ప్రభావం అనేటువంటిది తగ్గుతుంది ఇంకా కొంతమందికి శని ప్రభావం ఉంటుంది సప్తమ స్థానానికి అలాంటప్పుడు ఏమవుతుందంటే లేట్ మ్యారేజెస్ అవడం ఎప్పుడు ఏదో ఒక నిందలు పడ్డం వివాహం తర్వాత అదేవిధంగా వివాహం తర్వాత చాలా విషయాలు లేట్ అవ్వడం జరుగుతుంటుంది అలాంటప్పుడు ఏమీ కంగారు పడకుండా మీరు చక్కగా నువ్వులు దానంగా ఇవ్వడం గోవులకి బెల్లం తినిపించడం ఇట్లా చేస్తుంటారు ఇక రాహుకేతువుల ప్రభావం వస్తే ముఖ్యంగా రాహు ఇూజన్ కి ఇమాజినేషన్ వచ్చేటువంటి వారి ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకుంటారు కాబట్టి రాహు ప్రభావం ఉన్నప్పుడు దుర్గా ఆరాధన చేయడం మినుమణంగా ఇవ్వడం చేస్తూ ఉండాలి చేతు ప్రభావం ఉంటే కాస్త సపరేషన్ అప్పుడప్పుడు దూరంగా ఉండడం జరుగుతుంటుంది దాన్ని అర్థం చేసుకోవాలి చాలా మంది ఏమంటారంటే నేను దూరంగా ఉంటాను అనుకున్నప్పుడు అదేమవుతుంది దూరంగా ఉండే యోగాలు భార్య భర్తల మధ్యన వచ్చినప్పుడు వీళ్ళు కొంతకాలం దూరంగా పెడుతూ ఉండాలి అందుకే మనకు చూడండి ఆషాఢ మాసంలో అమ్మాయిని ఫస్ట్ టైము వాళ్ళ పుట్టింటికి పంపిస్తూ ఉంటారు అంటే ఏమిటంటే కొన్ని కొన్ని సార్లు కొన్ని కొన్ని విషయాలు ఆ గ్రహస్థితులు అలా ఉన్నప్పుడు అది వాంటెడ్లీ మనం చేస్తే దాని యొక్క దోషం పోతుంది అయితే ఎవరికైనా వివాహం అవ్వట్లేదు ఇలా శని సంబంధం అనో రాబంధం అనో పాప సంబంధం సప్తమాధిపతికి వచ్చినప్పుడు లలితా సహస్ర నామాల్లో ఉన్నటువంటి గొప్ప నామం అవుతుంది అది చేసుకుంటే ఖచ్చితంగా మంచి సంబంధం త్వరగా వివాహం అవుతుంది ఓం కామేశ బద్ద మాంగళ్య సూత్ర శోభిత కందరాయి అయినమ ఇక వివాహం అయిందంటే కానీ మాకు ఇబ్బంది వస్తుంది ఎప్పుడు ఏదో గొడవలు వస్తున్నాయి అనుకున్నప్పుడు మీ వ్యయాధిపతి అంటే మీ పన్నెండవ స్థానాధిపతి పన్నెండవ పోర్ట్ఫోలియో కార్బడి ఏ గ్రహం ద్వారా పాడైందో తెలుసుకొని మనం ఇప్పుడు చెప్పినటువంటి దానాలు ఇవ్వడం ఇందాక రాహు అనుకోండి మినుముడు కేతు అనుకోండి మూలవల దానంగా ఇస్తూ ఉండాలి అయితే మీరు దానాలు ఇచ్చుకుంటూ మీరు ప్రత్యేకంగా ఓం శివకామేశ్వరాం శివా స్వాధీన వల్లభాయ మహాజ చేసినట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది